గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక సాహిత్యకారుడు, teacher job, government teacher job కూడా చేస్తున్నాడు. ఎంతో సాహిత్యం రాశాడు. ఎన్నో 57 56 బుక్లు కూడా ప్రింట్ చేసి చాలా పిల్లల గురించి కానీ, సాహిత్యాలు, కథలు కానీ, పిల్లల కథలు కానీ ఎన్నెన్నో రాసి అక్కడ టీచర్ జాబ్ చేస్తూ ఆయన లక్ష్యమంతా కూడా ఈ పద్యాలు, సాహిత్యాలు ఇవన్నీ దీంట్లోనే ఆయన జీవితం పణంగా పెట్టి ఎన్నో ఇప్పటివరకు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ప్రింట్ చేసి, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈయన సొంతంగా ఖర్చు పెట్టి ఆయనకు అభిష్టము, ఆయన ఆ జీవిత లక్షణము దాంట్లోనే ఉంది కాబట్టి ఎన్నో ప్రింట్ చేయటం జరిగింది. 57 బుక్స్ వరకు ప్రింట్ చేయటం జరిగింది. ఈరోజు మన కుటీరానికి వచ్చారు. ఆయన పేరు వెంకటేశ్వర్లు. ఎంతో దీంట్లోనూ రాణిస్తున్నారు కాబట్టి అతనికి మాకు కొన్ని భావాలు కలిసినాయి. ఇంకా మునుముందు కూడా జీవితం, శేష జీవితం వచ్చే సంవత్సరము ఆయన రిటైర్మెంట్ కావటం జరుగుతుంది. దాని తదనంతరం జీవితం ఎలా గడపాలి అని మనకు కొంచెం కనెక్ట్ అయ్యి మన దగ్గర రావటం జరిగింది. మేము కూడా అతని దగ్గరికి పోవటం రావటం ఇలా జరుగుతుంది. ఆయనకు కొన్ని డౌట్స్ అంటే ఆయనకు తెలిసినప్పటికి కూడా ప్రజలకు ఉపయోగపడతాయనే ఒక ఆలోచనతోటి కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకున్నాడు. మా ద్వారా చెప్తే ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి మన కుటీరానికి రావటం జరిగింది. ఇప్పుడు తను కొన్ని ఆ డౌట్స్ మనకు అడుగుతాడు. అది మనము తెలిసిన మట్టుకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. వెంకటేశ్వర్లు గారు నమస్కారం.
నా పేరు పెందోట వెంకటేశ్వర్లు, కవి, రచయిత, బాల సాహిత్యవేత్త, ఉపాధ్యాయునిగా, తెలుగు భాషోపాధ్యాయునిగా కుకునూరుపల్లిలో పనిచేస్తున్నాను. ఇప్పటివరకు స్వామిగారు చెప్పినట్టుగా 57 పుస్తకాలు ముద్రించి పిల్లల రచనా వ్యాసంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాను. నాకు కొన్ని విషయాలలో స్వామిగారి లాగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో స్వామిగారిని కలవడం జరిగింది. దానిలో భాగంగా కొన్ని ప్రశ్నలు అడిగి వాటి సమాధానాలు కరెక్ట్గా ఉంటే మనం కూడా ఇట్లా ఆధ్యాత్మికం వైపు, ధ్యానం వైపు మళ్ళీతే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆసక్తితోటి క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ధ్యానం చేయడం వలన కలిగే లాభాలు ఏమిటి గురుగారు?
చాలా చక్కటి ప్రశ్న వేశారు వెంకటేశ్వర్లు. ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఏంటి అని అడగటం జరిగింది. తనకు తెలుసు, అయినా కానీ ప్రజలకు తెలియడానికి ఈ ప్రశ్న వేయటం జరిగింది. ఇప్పుడు మనం కొంచెం డిస్కషన్ చేద్దాం. అంటే ప్రత్యేకంగా ధ్యానం చేసే లాభాలు ఏంటి అంటే, గతంలో మనము ఏదైతే సంసారంలో ఉంటూ అస్తవ్యస్తంగా ఉంటూ మనకు నచ్చిన విధంగా తిరుగుతూ సాయంత్రం వరకు మనకు టెన్షన్తో ఉండటం ఒక విధం, సంసారంలో ఉండే లెక్కనే అది, సుఖ దుఃఖాల నిలయం కాబట్టి. ఇప్పుడు ధ్యానం అనేది సపరేటు, అవి లేకుండా ఇవి నిశ్చలంగా ఉండటానికే ధ్యానం అనే ఒక ప్రక్రియ గురుగారు మనకు అనుభవించి, వాళ్ళు స్వయంగా అనుభవించి ఆత్మసాక్షాత్కారమై ఆ ఆనందమయులై వాళ్ళు మనకు చక్కగా చెప్తున్నారు. మీరు సంసారంలో ఉంటూ కూడా సంసారం ఎలా వీదాలి అనే భావంతో మనకు చెప్తూ, తర్వాత ధ్యానంలో ఎలా చేయాలనే భావన మనకు వాళ్ళు చెప్తారు. ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, మన మనసు గతంలో పరిగెడుతుంది కనుక ఆ పరిగెట్టకుండా నిశ్చలంగా ఆపటానికే గురు మార్గం మనకు దోహదపడుతుంది. ఇక ఎప్పుడైతే మనం గురు మార్గంలో స్థిరంగా మనం ధ్యానం చేసినప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే దర్భసాప వేసుకొని, దర్భసాప లేకుంటే ఒక గొంగడో లేకపోతే ఏదో మెత్తగా వేసుకొని దానిపైన వైట్ క్లాత్ వేసుకొని దానిపైన నిటారుగా ఇట్లా కూకొని అలా గురువుగారు చెప్పిన ప్రకారంగా ధ్యానం చేస్తూ ఉంటే మన మనసు కొంచెం కుదుట పడుతుంటుంది. దానివలన ఇంకా కొన్ని కూడా ఆచరణ చేయాలి. మనం ఇష్టానుసారంగా మాట్లాడతాం కాబట్టి ఆ ఇష్టానుసారంగా కాకుండా ఒక డిసిప్లిన్, ఒక ధర్మం అనేది ఉంది. మాట్లాడితే సత్యం మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండాలి. రాగద్వేషాలన్నీ లేకుండా అలా మనం ఇవి చాలా నిష్టగా శ్రద్ధగా ఉంటే మనకు చాలా మట్టుకు మనసు నిర్మలమయ్యే అవకాశాలు ఉన్నాయి. మనపైనే ఆధారపడిందంట. మనం ఎంత నిష్టగా, ఎంత శుభ్రంగా, ఎంత దీక్షతో ఉంటే మన మనసు అంత నిర్మలంగా నిశ్శబ్దంగా అవుతుంది. ఎప్పుడైతే నిర్మల నిశ్శబ్దంగా అవుతుందో, గతంలో మనం ఆచరించినప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటి. సాయంత్రం వరకు హెడేకు, నెత్తి నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఉండేటి. ఇప్పుడు డిసిప్లిన్ చేసినాం, మనసుని కంట్రోల్ పెట్టినాం, మనసుని కడుగుతూ ఉన్నాం, మనసులో మాలిన్యం పోతూ ఉంది కనుక ఇంకా మనసు శుభ్రం అవుతున్నప్పుడు అప్పుడు లోపల 72,000 నాడులు ఉంటే అవి యాక్టివేట్ అయిపోయి నీకు అన్ని రకాల లోపల వెలుగుతూ ఉన్నప్పుడు నీకు నిశ్చల స్వరూపం ఏర్పడుతుంది. ఎప్పుడైతే నిశ్చల స్వరూపం ఏర్పడుతుందో అప్పుడు శారీరక ప్రాబ్లమ్స్ మెల్లమెల్లగా విడిపోతుంటాయి. హెడేక్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ లోపల వెలుగుతున్నప్పుడు ఆ బ్లాక్ దెబ్బలు లేనప్పుడు, మనసు నిండుదనమైనప్పుడు, ఇంకా నిశ్చల స్థితి వచ్చినప్పుడు నీకు ఆ రుగ్మతులన్నీ కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. చాలా మటుకు ప్రశాంతత జీవితం గడపవచ్చు. ఇంకా హెడేక్లు కానీ, తలకాయ నొప్పి కానీ, ఇంకా ఏదైతే మోకాళ్ళ నొప్పులు కానీ అన్నీ కూడా ఎరేస్ అయిపోయి మనసు నిర్మలంగా ఉంటే నిషేధం. ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, ఎప్పుడు సుఖమయుడై ఉంటాడు. ఏ శరీరంలో ఏ ప్రాబ్లం వచ్చినా తట్టుకునే శక్తి వస్తుంది. జ్వరాలు వచ్చినా ప్రశాంత స్థితిలో అసలు రానే రావు అని ఆటోమేటిక్గా అవి వచ్చినట్టే వస్తే వెళ్ళిపోతాయి అవి. ఎందుకంటే తట్టుకునే శక్తి మనసుకు వస్తుంది కాబట్టి లాభాలు చాలా మట్టుకున్నాయి. ధ్యానం చేసే లాభాలు ఏంటంటే హెడేక్ పోవటము, మోకాలు నొప్పులు కానీ, మనశ్శాంతి లేకపోవటం కానీ, ఇవన్నీ ఎగిరిపోయి ఎప్పుడు మనశ్శాంతి ప్రశాంతంగా ధ్యానంలో వచ్చే లాభాలు ఇవి. దాని తర్వాత ఇంకా ముందు ముందుకు వెళ్తే గురువు చెప్పిన ప్రకారంగా మోక్షాన్ని కూడా పోవటానికి అవకాశం కలిగింది. ధ్యానం వల్ల వచ్చే లాభాలు అంటే శరీరము ప్రశాంతంగా, నిశ్శబ్దంగా, ఎప్పుడూ నిశ్చలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ధ్యానం గురించి ఇంత చక్కగా వివరించినందుకు సంతోషం, మీకు కృతజ్ఞత తెలియజేస్తూ మరొక క్వశ్చన్, నిజ జీవితంలో దుఃఖము కలగటానికి కారణం ఏంటిది?
క్వశ్చన్ చాలా చక్కగా ఉంది. నిజ జీవితంలో దుఃఖానికి కారణం అని చాలా చక్కటి ప్రశ్న ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటిదే కానీ ఆచరణలో పెట్టారు. నిజ జీవితంలో సుఖం లేకపోవటం కారణం ఏంటంటే మనకు మూడు చెప్పారు, సత్వ రజ తమో గుణం అని. సాత్వికము, రాజసము, తామసం అని. సాత్వికములు అంటే సత్యంగా ఆచరించాలి, ధర్మంగా ఉండాలి, తనకు తాను ఎలా ప్రేమిస్తారో అలా ఉండాలి. సాత్వికం అంటే సాత్విక ఆహారం కూడా భుజించాలి. ఇవన్నీ సాత్వికంకి సంబంధించినటువంటి. రజోగుణం అంటేనేమో తన స్వార్థం గురించే ఎదుటి వాళ్ళు ఏ నష్టపోయినా పర్వాలేదు, మనము మన ఫ్యామిలీ బాగుండాలనే భావంతో ఇది రజోగుణం, బిజినెస్కి సంబంధించినటువంటిది. తమో గుణం అంటే మూర్ఖత్వంకి సంబంధించి, నేను చెప్పిందే విను, ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా నాకు సంబంధం లేదు, నేను చెప్పిందే నీతి నిజాయితీ అనే భావన ఏదైతే ఉంటుందో తమో గుణంకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండలేడు. తమో గుణం ఎప్పుడు క్రోధంతో ఉంటాడు కాబట్టి ఎప్పుడు అలజడితోటి శారీరక ప్రాబ్లమ్స్ తోటి ఉంటాడు. ఎప్పుడు చూసినా తల పట్టుకొని ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు రగులుతూ ఉంటాడు, క్రోధంతో తాండవం ఆడుతుంటాడు కాబట్టి రక్తం అంతా ఉడికి అతన్ని అస్తవ్యస్తంగా చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మూడు గుణాలు ఎవరు ఏ ఏ విధంగా ఆచరిస్తారో అందరికీ తెలుసు. ఏ గుణం ఆచరిస్తే ఏది ఏ లాభాలు కలుగుతాయి, కానీ ఆచరణలో ఉండదు. కనుకనే వాళ్ళు అస్తవ్యస్తంగా దుఃఖానికి కారణమై ఉంటున్నారు. దుఃఖానికి కారణం ఏంటంటే మనం ఇష్టానుసారంగా నడవటమే, ధర్మాన్ని ఆచరించకపోవటమే, ధర్మధర్మాల్ని తెలుసుకోకపోవటమే మనకు దుఃఖానికి కారణమవుతుంది. సింపుల్ పాయింట్ ఏంటంటే మనకు అందరికీ తెలుసు ఇది పాపము ఇది పుణ్యము అని తెలుసు, కానీ ఎవరు ఆచరణకు వచ్చే వరకు ఎవరు ఆచరణ చేయటం లేదు. వాళ్ళకి ఏదైతే అలవాటైందో అదే ఆచరణ చేస్తుంటారు. నేను ప్రతి ఒక్కరు కూడా భార్య నేను చెప్పినట్టు వినాలని భార్య, భర్తనేమో నేను అన్నీ తీసుకొని వస్తాను నేను చెప్పినట్టు వినాలని భర్త, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు నచ్చినట్టు ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఒకరికొకరు భావాలు టాలీ అవుతలేదు కనుక వీళ్ళు అస్తవ్యస్తంగా ఉంటున్నారు.
కారణాలన్నీ ఇంకా పెద్ద కారణాలు ఏమున్నాయి, అవి ధర్మాలు అందరికీ తెలుసు. ఆచరిస్తే మాత్రం ఆ ధర్మాలు గొప్ప ఫలితాన్ని ఇస్తున్నాయి. మనము దుఃఖాలు పోవాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే కొంచెం టెక్నిక్ ఉపయోగించాలి, సత్యమే ఆచరించాలి. సత్యమేవ జయతే, ఎప్పుడు సత్యము జయిస్తుంది. కానీ అది కొంచెం స్లో అయినా చివరికి జయించేది సత్యమే జయిస్తుంది. కనుక మనం సత్యంగా ఆచరించాలి, నడిచే నడవడి పర్ఫెక్ట్ ఉండాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో ఇతరులను అలా ప్రేమించాలి. నువ్వు ఎప్పుడు చూసినా ఇంకా కొంచెం మార్పు కావాలంటే సద్గ్రంథన పఠన చేయాలి, ఎంతో కొంత ధ్యానం చేయాలి, కొన్ని కొన్ని దాన ధర్మాలు చేయాలి. మనకు పైసలు గిట్ట ఉంటే రకరకాల మనకు ఎన్నో మన మనశ్శాంతిని దుఃఖాన్ని పొడగొట్టేటి ఎన్నో ఆచరణలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఆచరణ మెల్లమెల్లగా చేస్తూ ఉండాలి. ఆ దుఃఖం ఆటోమేటిక్గా, అసలు వాస్తవానికి దుఃఖమే లేదు. దుఃఖం ఉందనుకొని మనం బాధపడుతున్నాం. అట్లనే మనము వాస్తవానికి ప్రతిదీ కూడా మనం ఆచరణ మోస్ట్ ఇంపార్టెంట్ ఆచరణ అన్నట్టు. ఏదైనా సత్వగుణం నుండి సత్యంగా ఆచరించి ధర్మంగా ఆచరించినప్పుడు నీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దుఃఖం విడిపోతుంది. ఏ విధంగా అంటే సూర్యుని యొక్క వెలుతురు ఏ విధంగా పడుతుందో భూమి పైన అట్లా చీకటి విడిపోతున్నట్టు, సూర్యోదయం పూర్ణ అయిన తర్వాత అసలు చీకటి అనేది ఉండదు కదా. అలా అదే విధంగా నువ్వు సత్వగుణుడవై సాత్వికంగా ఆచరించి దైవంలో మునిగి తేలి ఎప్పుడు నిరంతరం దైవనామ స్మరణ చేస్తూ ఉంటే ఇంకా నీకు దుఃఖం అనేది దరిదాపులో ఉండదని శాస్త్రాలు మనకు చెప్తున్నాయి. ఎంతో కొంత మీరు ఆచరిస్తే ఆ దుఃఖం కూడా దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంలో వెంకటేశ్వర్లు గారు చెప్పటం జరుగుతుంది.
దుఃఖానికి కారణాలు మీరు చెప్పినట్టుగా ఆచరణ సరిగా లేకపోవడము, ధర్మానికి దూరంగా ఉండడం అవడము అనేది మనకు తెలిసిన విషయమే. అయినప్పటికీ మీ సమాధానం మాకు సరిపోయింది. ఇప్పుడు మరొక క్వశ్చన్, సంసారంలో ఉంటూనే మోక్షం పొందవచ్చా?
చాలా చక్కగా అడిగారు. సంసారంలో ఉంటూ కూడా మోక్షం పొందవచ్చా అనే క్వశ్చన్ చాలా చాలా బాగుంది, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంది. అంటే చాలామంది ఏంటంటే మనకు శాస్త్రంలో రాయబడింది సంసారం చేసుకుంటూ దాని తర్వాత సంసారంలో పిల్లలు పెద్దగా అయిపోయి వాళ్ళకు పిల్లలకు లగ్గాలు చేసిన తర్వాత గురుకులంలో పోయిన తర్వాత వానప్రస్థాశ్రమం అని, అంటే మనం ఏవైతే సంపాదించినవో అవి పిల్లలకు అప్పచెప్పి వానప్రస్థాశ్రమం అంటే భార్యాభర్తలు పోయి అక్కడ గురుకులంలో ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ ఉండటం జరుగుతుంది. దాన్ని వానప్రస్థాశ్రమం అంటారు. దాని తర్వాత అల్ల కూడా కామయాబు అయిపోయి ఇంకా ఉత్తీర్ణులు అయిపోతే సన్యాసం తీసుకోవటం జరుగుతుంది. సన్యాసం అంటే నీ లోపల నువ్వు వెళ్ళి ఇంకా నీ నీ స్వరూపాన్ని తెలుసుకోవటానికి, మోక్షాన్ని పొందటానికి ఒక మార్గం అని వాళ్ళు చెప్పారు.
అంటే వాళ్ళు సంసారం చేసుకుంటూ తదనంతరము మళ్ళీ గురుకులం పోయి ధ్యానం చేసుకుంటూ ఇంకా అందులో డెవలప్మెంట్ అయితే మోక్షానికి మార్గం అని మనకు శాస్త్రాలు మూడు విధాలుగా చెప్పుకుంటూ వచ్చింది. కొంతమంది ఆచరించారు, దాన్ని ఆచరించి తరించారు. ఇప్పుడు ఈ కలియుగంలో మాత్రము సంసారం చేసుకుంటూ కూడా తరించే మార్గాలు చాలా చక్కగా మనకు వాళ్ళు అనుభవించి పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారు. చక్కగా మనము సంసారం చేసుకుంటూ ఏ విధంగా ఉండాలి అనేది మనకి ఇప్పుడు తెలియాలి. సంసారంలో ఉంటూ ఎలా నడుచుకోవాలి, భార్య పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి, ఇంకా మనం చేసే పనులు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు క్లారిటీగా తెలియాలి. తెలియకపోవటమే మనకు అస్తవ్యస్తంగా ఉంది అన్నట్టు. అంటే ఇప్పుడు తెలియాలంటే ఏది జరిగినా ఒకే విధంగా మనకు ఫస్ట్ కొంచెం సద్గ్రంథ పఠన కూడా అవసరమైంది. విషయం తెలియాలి ఫస్ట్, మనకు మ్యాప్ తెలియాలి. సంసారం అంటే ఏంటి, మోక్షం అంటే ఏంది, అసలు ఎలా ఉండాలి, ధర్మాలు అంటే ఏంది, ఇవన్నీ కూడా మనకు అణువణువు తెలిసినప్పుడు మనము ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా అది జ్ఞాపకం ఉన్నప్పుడు మనం చక్కగా ఆచరించడానికి అవకాశం కలుగుతుంది. కనుక మన మనసు పరిపరి విధాల ఉరుకుతుంది కాబట్టి కేవలం మనం ఆ మనసుని అరికట్టడానికే దాన్ని మనము ధ్యానం అనే కొత్త ప్రక్రియ ఉంది అన్నాడు. కేవలం సంసారంలోనేమో ఇప్పుడు సముద్రంలో అలజడ అలా ఎలా ఉంటుంది, అలలు అలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి పోతుంటాయి. అట్లనే సంసారంలో కూడా సుఖాలు దుఃఖాలు వస్తూ ఉంటాయి పోతుంటాయి. కానీ సముద్రం మధ్యలో పోయిన తర్వాత ఓ 100 కిలోమీటర్ 200 కిలోమీటర్ దూరం పోయినాక అలలు ఉండయి. సముద్రం అలా అలా ఉంటుంది తప్ప పెద్ద కదలిక, అలలు పెద్దగా శబ్దాలు, సముద్రం ఘోష వినపడదు. సముద్రం ఘోష అంటే ఈ బీచ్లలో చివర్లన్నీ, సముద్రం చివర్లన్నీ పెద్ద పెద్ద సౌండ్లు జరుగుతూ ఉంటాయి. అలానే మన సంసారంలో అలజడలు కనపడతాయి కానీ మన లోపలికి వెళ్ళినప్పుడు, మన డీప్గా వెళ్ళినప్పుడు ఆ అలజడలు కనపడాయి అన్నట్టు. అవి అనుభవపూర్వకంగా మహానుభావులు మనకు చెప్పి ఉన్నారు. కనుక సంసారం చేస్తూ కూడా మనం తరించే మార్గాలు ఏమున్నాయంటే చక్కగా ధర్మాన్ని ఆచరించాలి. గతంలో ఎన్నోసార్లు మహానుభావులు అంతా చెప్పి ఉన్నారు. ఇక్కడ కేవలం ఆచరణ చేయాలి. ఆచరణ చేయకపోతే ఏది కూడా ఫలితము అబ్బది. ఫలితం అబ్బాలంటే ఎంతో కొంత ఆచరణ చేయాలి. దాన్ని పట్టుదలతోటి నిశ్చలంగా వెళ్ళాలి. సంసారంలో కూడా చక్కగా ఇప్పుడు ఏంటంటే చిన్న విషయం ఏంటంటే వాస్తవానికి త్రాడు పామటంచు తాజూసి భయపడి తెలిసి తాడటన్న తీరు భయము, భయము తీరినప్పుడే బ్రహ్మమునంటురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ ఏంటంటే చెప్తా ఉన్నారు ఏంటంటే తాడు చూసి దాన్ని పాము అనుకొని భయపడి అక్కడ పోవటం లేదు, అది కరిచే ప్రక్రియ ఉంది, అది చీకట్లో పడింది, అది పాము అని భయపడుతున్నాడు. వాస్తవానికి అది పాము కాదు, తాడు. ఆ తాడు అని తెలియటానికి ఒక కందిలు తీసుకొని పోయి చీకట్లో ఉంది కనుక అక్కడ ఆ వెలుతురు తీసుకొని పోతే అక్కడ స్పష్టంగా చూస్తే అప్పుడు అది తాడు ఉంది, కరిచే ప్రక్రియ లేదు, అసలు పాము అనేది లేదు. ఇన్ని రోజులు ఉంది నేను కరిచే ప్రక్రియ ఉంది, పాము అని భయపడి నేను అక్కడికి పోవటం లేదు అనే భావన నీకు కలిగినప్పుడు అప్పుడు భయం తీరుతుంది. భయం తీరినప్పుడే బ్రహ్మము అంటురా. ఈ ప్రపంచంలో కూడా మాయ అసలు వాస్తవానికి లేదే లేదు. మనం మాయ అనుకొని మనమే దాన్ని బలం ఇచ్చి మనమే కర్పించుకుంటున్నాం. వాస్తవానికి కరిచే ప్రక్రియనే లేదు, అక్కడ లేనే లేదు. నీకు వాస్తవం తెలిసింది, నీ లోపల వెలుగు అయినప్పుడు అసలు మాయనే కనపడదు, నీకు అసలు అస్తవ్యస్తంగానే తెలియదు అన్నట్టు. నీ స్వరూపం ఎలా ఉందంటే ఎప్పుడు నీ ఆనందమయుడ, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానం. నువ్వు బ్రహ్మానందంలోనే మునిగి తేలుతా ఉన్నావు కనుక అక్కడ చీకటి అనేది లేదు. ఇక్కడ చీకటి అనుకోవటమే అజ్ఞానమైంది. కనుక సంసారంలో మనకు సింపుల్ పాయింట్ ఏంటంటే ఏది జరిగినా జరిగేదే జరుగుతుంది. ఏది మనకు వచ్చినా, చెడు వచ్చినా welcome చెప్పాలి, మంచి వచ్చినా welcome చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ ఊరికిపోవటానికి లేదు. దైవం నీ అకౌంట్లో వేసింది, అది అనుభవించాలి. నువ్వు చెడు వచ్చినా దుఃఖం వచ్చినా కానీ ప్రశాంతంగా అనుభవిస్తే ఆ దుఃఖం దుఃఖంలాగా కనపడదు. నువ్వు దుఃఖం అనుకున్నప్పుడే అది నీకు బాధ పెడుతుంది. ఈ చిన్న టెక్నిక్ ఉపయోగించాలి. ఏదైనా కానీ నువ్వు అనుకోవటమే దుఃఖంగా మారుతుంది. అసలు వాస్తవానికి దుఃఖం అనేది లేదు. నువ్వు అదే ప్రశాంతంగా స్వీకరిస్తే దుఃఖమే లేదు అసలుకి. ఎవరు తిట్టినా నువ్వు లోపల నువ్వు ప్రశాంత చిత్తుడవై ఉంటే నీకు బాధనే కలగదు. నువ్వు బాధ ఎప్పుడు కలుగుతుందంటే నాకు తిట్టాడనే భావన నీకు కలిగినప్పుడే నీకు అది బాధ కలుగు. ఈ చిన్న టెక్నిక్ తెలియాలంటే మనం కొంచెం డీప్గా వెళ్ళాలి. మనశ్శాంతి కావాలి, దానికి మనసుకు అర్థం కావాలి. మనసుకు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు నీకు ప్రశాంత చిత్తుడు. ఎప్పుడు ప్రశాంత చిత్తుడు అవుతున్నావో, శ్రద్ధ సబూరి దాన్ని ఎప్పుడైతే నిష్ఠతో ఉంటున్నావో నీకు సంసారం చేసుకుంటూ కూడా మోక్షానికి పోవచ్చు, ఈజీగా పోవచ్చు, ఈదొచ్చు. ఫస్ట్ అయితే ధ్యానం చేయటం మొదలు పెట్టండి. మనకు తెలియకుంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గురువుల దగ్గరికి వెళ్ళండి. చక్కగా సంసారం చేసుకుంటూ చక్కగా వీదుతూ మోక్షానికి పొందొచ్చు, చక్కగా పొందొచ్చు అని మహానుభావులు ఆ సంసారం చేసుకుంటూ కూడా రాజయోగం అంటారు. సంసారం చేసుకుంటే ఆ రాజయోగం చేసుకుంటూ చక్కగా మనము ఆ పరమాత్మని దర్శించి మోక్షాన్ని పొంది జనన మరణ చక్రాలు దాటవచ్చు. చక్కగా మనం ధ్యానం చేస్తే అవుతుందని నా యొక్క అభిప్రాయం.
చాలా చక్కటి సమాధానం చెప్పారు. యద్భావం తద్భవతి అన్నట్లుగా మన ఆలోచనలే మనకి దుఃఖాన్ని కానీ సంతోషాన్ని కానీ ఇస్తున్నాయి అని మీ వివరణ చాలా చక్కగా ఉంది. సంసారంలో ఉంటూ కూడా మనము దుఃఖాన్ని విడిచి ఆనందమయంగా ఉండొచ్చు అనేది మీరు చెప్పిన దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఇక చివరి క్వశ్చన్, మనిషి మహనీయుడు కావాలంటే ఏం చేయాలి?
చాలా చాలా చక్కటి ప్రశ్న. మనిషి మహనీయుడు కావాలంటే ఏం చేయాలి అని చక్కటి ప్రశ్న వేశారు. అన్నీ ఒకదానికొకటి లింక్ ఉంది. నేను ఏది చెప్పినా దానికి సంబంధించినట్టే కనపడుతుంటుంది. మనిషి ఆల్రెడీ మహనీయుడే ఉన్నాడు, కానీ తెలియటం లేదు. సూర్యుడు ఉదాహరణకి పట్టపగలే సూర్యుడు ఉన్నాడు, కానీ బాగా తుఫాను బట్టి, ముసురు బట్టి, మబ్బులు, గాలి దుమారం ఇవన్నీ రేయటం వల్ల చలిగా వణుకుతున్నాడు. పట్టపగలే సూర్యుడు ఉన్నాడు కానీ వణుకుతున్నాడు. సూర్యుడు ఉండి కూడా మనకేం లాభము? పట్టపగలే ఉంది, సూర్యుడు కనపడటం లేదు, కానీ మబ్బులు అడ్డం ఉన్నాయి, గాలి వాన ముసురు చల్ల చలితో వణుకుతున్నాము. సూర్యుడు ఉన్నాడంటే ఏమి ఉపయోగం లేదు. కానీ ఉపయోగం ఎప్పుడు వస్తుందంటే ఈ గాలితోటి ఇదంతా నెట్టివేయాలి, మేఘాలు నెట్టివేయాలి, గాలి వాన తుఫాన్ ఇవన్నీ ఏమి లేకుండా అయినప్పుడు ఆ సూర్యుని ఒక వేడి మన మీద పడ్డప్పుడు ఆ వణుకు పోతుంది, ఆ సూర్యప్రకాశం మనకు అనుభూతిలోకి వస్తుంది. అదేవిధంగా మనకు సంసారంలో భగవంతుడు అంతటా ఉన్నాడు, మన లోపట ఉన్నాడు, సమస్త వస్తువులలో మిశ్రితమై ఉన్నాడు. కానీ నువ్వే భగవంతుడు అనుకుంటే కూడా మనకేమీ ఉపయోగం రావటం లేదు. కారణం ఏంటంటే ఈ మబ్బులు, ఈ గాలి దుమారం అంతా కూడా మనకు ఆవరించింది. ఈ గాలి దుమారం ఏంటంటే కామము, క్రోధం, లోభం, మోహం, మదమత్సర్యాలు, రాగద్వేషాలు, ఈర్ష్య భావాలు అన్నీ మనం అన్నీ వాడుకుంటూ ఉన్నాము. ఎన్నో జన్మల నుండి వస్తుంది పోతుంది కనుక అవి వదలలేకపోతున్నాం. అవి ఆచరిస్తేనే ఎంతో కొంత సుఖములా కనపడుతుంది. ఒకరిపైన ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా బాధ పెట్టినప్పుడే మనకు ఎంతో కొంత సుఖం వచ్చినట్టు తెలుస్తుంది. ఇవే రాగద్వేషాలు. అవి లేకుంటే మనిషి నిశ్చలతంగా ఉండలేకపోతున్నాడు అన్నట్టు. అంటే దానికి అలవాటు పడిపోయాడు, అశాశ్వతమైనటువంటి దానికి అలవాటు పడిపోయి అస్తవ్యస్తంగా ఉంటున్నాడు. ఇక్కడ మనిషి మహానీయుడు కావాలంటే మనకు పట్టినటువంటి జాడ్యం కానీ మాలిన్యం కానీ మెల్లమెల్లగా తొలగించుకోవాలి. మహనీయుడు ఆల్రెడీ అయి ఉన్నాడు, కానీ అయి ఉన్నట్టు తెలియాలంటే ఈ మబ్బంతా తొలగాలి, ఈ పర్ద, ఈ మాయా పర్ద పక్కకు జరగాలంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ సద్గురువు అయి ఉండాలి. గురుమూర్తి. ఈ రోజులలో చాలామంది గురువులు వాళ్ళకు మైండ్ గేమ్ లాగానే మాట్లాడుతున్నారు. చాలామంది గురువులు కాకముందుకే గురువులు అయిపోయి వాళ్ళ శిష్యులను చేసుకొని మాటల గారితో చాలామంది వాళ్ళ ఇష్టానుసారంగా నడిపించుకుంటున్నారు, సేవలు చేసుకుంటున్నారు. కనుక మనం కూడా మోసపోకుండా, కాలాన్ని వృధా చేయకుండా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే సద్గురువుని, ఆ పరమాత్మని లోపల మీరు ధ్యానం చేసుకోండి. మాకు సద్గురువుని కల్పించండి, మేము మహనీయులు కావాలి, ఈ జన్మంలో మేము మోక్షం పొందాలనే భావం మీకు నిరంతరం రగులుతూ ఉండాలి. దాన్ని ముముక్షత్వము అంటారు. అలా మీకు కలిగినప్పుడు మీరు సద్గురు మీకు దొరికినప్పుడు చక్కగా మీరు మహనీయులు కావచ్చు. మీరు సంసారంలో ఉంటే మహనీయులు కూడా కావచ్చు. మీరు ఆల్రెడీ మహనీయులే. మహనీయులు అని తెలియాలంటే ఈ మనసు పట్టినటువంటి మాలిన్యం పోవాలి, మనసులో నిండుదనం కావాలి, మనసు చిత్తప్రజ్ఞ లక్షణం కావాలి, మనసులో ఎప్పుడూ అద్దంలాగా కావాలి. అప్పుడు అద్దంలాగా అయినప్పుడు ఇంకా మీకు అజ్ఞానం అనేది చీకట్లు తొలగిపోయినప్పుడు ఇంకా మీరు స్వయం ప్రకాశకులు అవుతురు కాబట్టి మీరు మహనీయులు అవుతున్నారు. ఆ మహనీయులు అయిన తర్వాత అన్నీ మీకు ఒక వజ్రంలాగా అవుతున్నారు, ఇంకా ప్రపంచ శిక్షకులాగా అవుతారు. కనుక దీని వెంబడి కొంచెం కృషి చేయవలసి ఉంటుంది, కొంచెం దీక్షలాగా చేయవలసి ఉంటుంది. మీరు సద్గురు దగ్గరికి వెళ్ళి చక్కటి మార్గంతో మీరు చక్కగా ఆచరిస్తే మనిషి మహనీయుడు అవుతాడు. మహనీయుడే మాధవుడు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరంతా కూడా చక్కగా ధ్యానం చేసి ముందుకు వెళ్తారనే ఆలోచనతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.